దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందరూ బాగున్నారా? దేవుడు మనలను శోధించడు అని దేవుని వాక్యం తెలియచేస్తోంది. మనలోని కోరికలే మనల్ని శోధనలకు గురి చేస్తాయి. మన కోరికలే మనల్ని పాపం చేసేందుకు ప్రేరేపిస్తాయి. చివరిగా మన జీవితాల్లోకి మరణాన్ని తీసుకుని వస్తాయి. అయితే శోధన సహించువాడు ధన్యుడు. అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవకిరీటము పొందును. యాకోబు 1:12. మనం శోధనలపై విజయం సాధించాలని దేవుడు ఆశిస్తున్నాడు. అలా మనం శోధనలపై విజయం సాధించినప్పుడు ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆ విధంగా ఆశీర్వదించాలని మన జీవితాలలో ఆయన శోధనలను అనుమతిస్తాడు. మన శరీర కోరికలను జయించి తన మార్గములలో నడవాలని ఆయన ఆశిస్తున్నాడు. శోధనలు నిన్ను చుట్టుముట్టిన సమయంలో నీవు ఆయన శక్తిని ఆశ్రయిస్తూ ఆయన వైపు చూసినప్పుడు ఆయన తప్పక శోధనలు జయించే శక్తి నీకు అనుగ్రహిస్తాడు.